మీరు చూసిన ఈ పుట్ట వంద సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచిందండి. ఈ దేవాలయం పేరు శ్రీ నాగలక్ష్మి దేవి పుట్ట అమ్మవారి ఆలయం అండి. ఈ దేవాలయంలో శ్రీ నాగలక్ష్మి దేవత మనకి దర్శన భాగ్యం కలిగిస్తుంది. మరియు పలాని నుంచి తీసుకొచ్చిన సుబ్రహ్మణ్య స్వామివారు మరియు మహాదేవుడు మరియు సిద్ధి వినాయక స్వామివారు ఈ ఆలయంలో కొలువై ఉంటారండి. నేను చూపించబోయే వెయ్యి దేవాలయాలో ఇది అరవై ఐదో దేవాలయం అండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే చాలా మందికి ఆరోగ్య సమస్యలున్న వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి కొన్ని పూజలు హోమాలు జరిపించుకుంటారు. ముఖ్యంగా ఎవరికైతే మ్యారేజ్ అవ్వడం లేదు, అస్సలకి సంతానం కలగడం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ ఆలయంలో విశేషమైన పూజలు హోమాలు యజ్ఞాలు జరిపిస్తారండి. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటలకి ఓపెన్ అవుతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటలకి క్లోజ్ చేస్తారు, మరియు ఈవినింగ్ ఆరు గంటలకి ఓపెన్ చేస్తారు, మరియు సాయంత్రం ఎనిమిది గంటలకి దేవాలయం క్లోజ్ చేయబడుతుంది. విశేషమైన పూజలు నాగుల చవితి, నాగుల పంచమి, సంకష్ట హర చతుర్థి మరియు మహర్ష శివరాత్రి, శివరాత్రికి కొన్ని విశేషమైన పూజలు జరపబడుతుంది ఈ ఆలయంలో. ఈ ఆలయం చాలా పవర్ఫుల్ అని చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఆలయంలో ఎంత ప్రతిష్టన మరియు శ్రీచక్రం అనేది ఉందండి. విశేషమైన పూజలు హోమాలు జరుపుతారు. ఈ దేవాలయం అడ్రస్ వీడియో డిస్ప్లే మీద ఇస్తాను, చూడండి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అలాగనే ఈ వీడియో కింద RakuriDiaries అనే మన ఫోటో కింద కూడా ఫుల్ వీడియో లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి, ఫుల్ వీడియో వస్తుంది. తప్పకుండా ఆలయానికి వెళ్ళాలని కోరుతున్నాను.